సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని ఆదరిస్తూ వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం వ్యాపార అభివృద్ధి కోసం చిట్టి తంత్రాలు అవేమిటో ఇప్పుడు మనం చెప్పుకుందాం, తెలుసుకుందాం. శుక్రవారం రోజు ఇష్టదైవ పూజలో యాభై గ్రాములు ఎండు ఖర్జూరాన్ని ఉంచి వాటిని రెండో రోజు ఆ ఖర్జూరాలను ఎర్రని సిలుకు వస్త్రంలో మూటగట్టి డబ్బు ఉండే చోట భద్రంగా ఉంచాలి. రోజుకి పదకొండు రూపాయల చొప్పున యాభై ఒక్క రోజుల పాటు మీ ఇష్ట దైవం దగ్గర ఉంచి ఐదు వందల పాతిక రూపాయలు అయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న లక్ష్మీ ఆలయంలో ఉండిలో వేయండి. ఇలా చేస్తే వ్యాపారం అభివృద్ధి చెందుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.